ఉండాలంటే ఒక్కటే మార్గం.
ఏమిటి బాయ్? వెంటనే పారిపోయి ఆ వీరప్పన్ గ్రూపులో చేరిపోదాం.
నేనే బాసుని, నాకింకొక బాస? నేను గాని నాకు సంబంధించిన సాక్ష్యాలు గాని ఆ మహేష్ కి దొరకకూడదు. దేవా, ఈ స్థావరాన్ని వెంటనే ఇక్కడి నుంచి షిఫ్ట్ చేయి.
బాయ్,
రేయ్, వాణ్ణి కాల్ చేయండి. Go fast. Deva, come on quick, come on.
నువ్వు ఎప్పుడు పడితే అప్పుడు ఈ మంత్రాన్ని ఉపయోగించకూడదు. నీకు ఎప్పుడైతే మృత్యువు సమీపిస్తుందో అప్పుడు సజీవమైన లేదా నిర్జీవమైన వస్తువులు లేదా వ్యక్తుల గుండెల మీద నీ చెయ్యి పెట్టి 3 సార్లు ఈ మంత్రాన్ని చెప్పాలి. అప్పుడు నీ శరీరంలోని ఆత్మ అందులోకి ప్రవేశిస్తుంది.
ఓం ఐం భగపుగే భగిని భాగోదరి భగవాసనే. ఓం ఐం హ్రీం దినకర కిరణై వాసమానేందు చూడే. ఓం ఫట్ స్వాహా. భగిని భాగోదరి భగవాసనే. ఓం ఐం దినకర కిరణై భాసమానేందు చూడే. ఓం ఫట్ స్వాహా. ఐం హ్రీం దినకర కిరణై భాసమానేందు చూడే. ఓం ఫట్ స్వాహా.
ప్రియమైన విద్యార్థిని విద్యార్థులారా, రే వీరబాబు, విజయలక్ష్మి తోట రొమాన్స్ ఏంట్రా?
మీ కూతురు ఒప్పుకోకపోతే ఈ అమ్మాయితో అడ్జస్ట్ అయ్యాను తప్ప.
కంగ్రాచులేషన్స్ రా.
Thank you.
మా అమ్మాయికి బీటు కొట్టే వాళ్ళలో నీ టోకెన్ నెంబర్ ఎంతో మా అమ్మాయిని అడిగి తెలుసుకో. ప్రస్తుతానికి కూర్చో. ఇవాటితో ఈ కాలేజీ కట్టి మన కాలేజీలో పైఖానా దొడ్లు, లైబ్రరీ, క్యాంటీను, సైకిల్ స్టాండ్ నిర్మించడం కోసం మన కాలేజీ కమిటీ మెంబర్ గారైన జనార్దన్ శెట్టి గారు 5 లక్షల రూపాయలు విరాళంగా ఇచ్చారు. చప్పట్లు కొట్టున్నాయా? చాలు చాలు. కాబట్టి ఆయనకు మనం వృతాభక్తిగా క్రితం సంవత్సరం సన్మానం చేద్దాం అనుకున్నాం. అయితే ఆ ఆనందం తట్టుకోలేక ఆయనకి హార్ట్ అటాక్ వచ్చింది. ఆగనాగనాగనే. కాబట్టి ఆ సన్మానం ఈ సంవత్సరం ఇప్పుడు చేస్తున్నాం మనం. ఆయన రావడానికి ఇంకా టైం పడుతుంది. ఈ లోపల మన కళాశాల పూర్వ విద్యార్థి అయినటువంటి రాంబాబు మిమ్మల్ని ఎంటర్టైన్ చేస్తాడు. మిస్టర్ రాంబాబు.
నమస్తే నమస్తే.
నమస్తే.
ఈ రాంబాబుకి మన కాలేజీ అంటే చాలా అభిమానం. ఆ అభిమానంతో ఓన్లీ బిఏ 6 సంవత్సరాలు చదివినటువంటి ప్రతిభావంతుడు రాంబాబు. ఇకపోతే ఈ బొమ్మ ఇతని ప్రాణం. ఈ బొమ్మనేసుకుని చదువు సంధ్య మానేసి, ఉద్యోగ సంధ్య వదిలేసి జిల్లా అంతా జోలాయిగా తిరిగి తిరిగి అనేక వందల ప్రోగ్రాంలు ఇచ్చాడు.
ఈయన నన్ను పొగుడుతున్నాడా తిడుతున్నాడా?
నిజానికి ఈ బొమ్మ మాట్లాడదు, నోరు మాత్రమే ఆడిస్తుంది. మన రాంబాబు మాత్రం నోరు ఆడించకుండా ఈ బొమ్మ మాట్లాడినట్టు మాట్లాడతాడు. అదే వెంట్రులాకిజం అంటే.
ఈయన మొత్తం నా సీక్రెట్ అంతా చెప్పేసి ప్రోగ్రామ్ థ్రిల్ అంతా పోగొట్టేశాడు. అయ్యా ప్రిన్సిపాల్ గారు, ఇక మాట్లాడిన చాలు గాని కొంచెం పక్కకు వస్తారా?
ఎందుకు?
మీకోసం ఫిజిక్స్ మేడం వెయిటింగ్ లో ఉంది.
Silence silence silence. ఏటా ఇది?
పుల్లారావు,
షటప్. పుల్లారావేంటి అసహ్యంగా. ఇప్పుడు నా పేరు షారూఖ్ ఖాన్.
I'm sorry Shahrukh, నీకు పాటలు ఏమైనా వచ్చా?
ఎందుకు రావు? ఉత్తుత్తు నారాయణ నా దగ్గరేగా నేర్చుకుంది.
ఉత్తుత్తి నారాయణ కాదు, ఉదిత్ నారాయణ.
సరేలా బాయ్, నీకు తెలుసో లేదోనని టెస్ట్ చేశా.
ఇక్కడంతా కుర్రాళ్ళు ఉన్నారు కదా?
అవును.
వాళ్ళ కోసం ఏదైనా పాట పాడు.
అలాగే. ఏయ్, మైక్ దగ్గర పెట్టవయ్యా.
ఓ సారీ
కుడి కన్ను కొట్టగానే కుర్రాడే, ఎడం కన్ను కొట్టగానే ఎర్రోడే, రెండు కళ్ళు కొట్టగానే గుడడే.
రండి సార్,
షారూక్, మరి మన సేట్ గారు వచ్చేసారు.
ఎక్కడే వయసు అవుతున్న మంచి గ్లామర్ మెయింటైన్ చేస్తున్నారు.
ఇక్కడే ఉన్నాయి. మీరు రండి సార్,
రండి రండి, కూర్చోండి కూర్చోండి.
రండి. నమస్తే. Thank you thank you.
Shahrukh పెద్ద మనిషి కదా, ఆయనకి నమస్కారం చెయ్యి.
నమస్తే ధనార్జన్ సేట్ గారు.
ధనార్జన్ సేట్ కాదు, జనార్దన్ సేట్.
నాకెందుకో ధనార్జన్ సేట్ అనే పిలవాలనిపిస్తోంది గురు.
తప్పురా, ఆయనకిప్పుడు సన్మానం.
అంత గొప్పవాడా?
ప్లీజ్.
ఆయన మన కాలేజీకి 5 లక్షలు డొనేషన్ ఇచ్చాడు.
డొనేషన్స్ కింద స్టూడెంట్స్ దగ్గర 20 లక్షలు నొక్కేశాడు. అందులోంచి ముష్టి 5 లక్షలు ఇచ్చాడంతే కదా.
పాపం ఆయన చాలా మంచివాడురా.
మరి పిల్లలు ఎందుకు పుట్టలేదు?
దానికి దీనికి సంబంధం ఏంటి?
పాపాలు చేస్తే పిల్లలు పుట్టరంట కదా.
అయినా ఆయనేం పాపం చేశాడు?
మొదటి పెళ్ళాన్ని చంపేశాడు.
సైలెన్స్. ఏ రాంబాబు, ఏంటి?